Welcome to V triple nine News.
V triple nine news కి స్వాగతం. సింధియా జెబిసి బాక్సింగ్ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మాజీ ఆర్మీ హవల్దార్ చిరంజీవి రెడ్డి క్రీడా సామాగ్రి అందించారు. వివరాల్లోకి వెళితే, విశాఖ జిల్లా మల్కాపురం సింధియా పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఈఎస్ ప్రాంగణంలో జరిగిన బాక్సింగ్ క్లబ్లో క్రీడాకారులకు గ్లౌజులు, gum steels, bandages, head guard, skipping ropes, boxing ప్యాడ్లు తదితర క్రీడా సామాగ్రి అందించారు. ఇటీవల జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో రజత పథకం సాధించిన మహిళా బాక్సర్ ధనుశ్రీకి ప్రోత్సాహ బహుమతి అందించారు. ఈ సభకు అధ్యక్షత వహించిన జెబిసి బాక్సింగ్ కోచ్ ఇంటర్నేషనల్ బాక్సర్ గుర్రాల రామారావు, ముఖ్య అతిథిగా హాజరైన చిరంజీవి రెడ్డి బాక్సర్ల కోసం అడిగిన వెంటనే సహాయం అందించారని తెలిపారు. అతిథిగా హాజరైన యువి రావు మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలతో ప్రభుత్వ ఉద్యోగులు కైవసం చేసుకోవాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బాక్సింగ్ క్రీడాకారులు చందు, డాన్సర్ గణేష్, రాబిన్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి V triple nine news.
నమస్తే అండి. విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతం మల్కాపురంలోని జేబీజీ జేబీసీ బాక్సింగ్ క్లబ్ ఆ, గుర్రాల రామారావు గారు రన్ చేస్తున్నారు. వీళ్ళలో పిల్లలు సుమారుగా చాలామంది, ముప్పై మంది నలభై మంది పిల్లలు తయారవుతున్నారు. ఈ పిల్లలు కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పిల్లల్ని తయారు చేస్తూ తీర్చిదిద్దుతూ వాళ్ళ ఉద్యోగాలు సాధించే విధంగా పిల్లలు తీర్చిదిద్దుతున్నారు. అయితే క్రీడాకారులకి ఎదగడానికి వా పిల్లలకి కావాల్సినటువంటి పౌష్టికాహారం చాలా అవసరం. అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అంటే గ్లౌజులు కానీ, గమ్స్ కానీ, షూస్ కానీ, ట్రాక్ షూస్ కానీ ఇలాంటివి చాలా అవసరం. అలాంటివి లేకపోతే పిల్లల యొక్క ఉత్సాహాన్ని వాళ్ళకి తగినటువంటి అవకాశాలు లేకపోతాయి. అందుకని అలాంటి వారిని ఆ, పిల్లలకి సౌకర్యాలు కావాలంటూ రామారావు గారు రిక్వెస్ట్ చేయడంతోనే సుబేదార్గా రిటైర్ అయినటువంటి ఆ, చిరంజీవి రెడ్డి గారు ఆ, వాళ్ళ పిల్లలకి యొక్క క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన ఈ చిన్న చిన్న సౌకర్యాలని సహకారంగా అందించారు. ఈ సందర్భంగా నేను కూడా జైభీమ్ బాక్సింగ్ క్లబ్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీలాంటి వాళ్ళు సహకార సహాయ సహకారాలు ఉండాలని చెప్పి, అలాగే ప- క్రీడాకారులను ప్రోత్సహించి వాళ్ళని ఉద్యోగాల్లో స్థిరపడేటట్టుగా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. ధన్యవాదాలు. Thank you.
నా పేరు జి రామారావు అండి. జేబీసీ బాక్సింగ్ సొసైటీ రెండు వేల పద్నాలుగులో స్థాపించాం. ఆ, అప్పటి నుంచి ఇప్పటి వరకు జాతీయ స్థాయి, ఆ, రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కూడా మన పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క పథకాలు సాధించే విషయం మా అన్నయ్య జేసీఓ అయినటువంటి సుబేదార్ మేజర్ రెడ్డి అన్నయ్య గ్రహించి మన డీజేఎన్పిలో అన్నయ్య క్రీడాకారుడు, అలాగే మన డీజేఎన్పిలో ట్రేడ్స్మెన్ మేట్ డిఫెన్స్ సివిలియన్స్గా ఉంటూ పథకాలు సాధించిన పిల్లలకి తన వంతుగా ప్రోత్సాహకరంగా ఏదో ఒకటి చేయాలనే దృక్పథంతో మన క్లబ్కు వచ్చి ఆ, పిల్లలందరినీ ఆశీర్వదించారు. మరిన్ని ఆ, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో వెళ్ళాలని ఆయన కోరుకుంటూ మా క్లబ్కు వచ్చినందుకు ధన్యవాదాలండి. Thank you, thank you very much.
ఆ.
నా పేరు చిరంజీవి రెడ్డి అండి.
ఉమ్.
రామారావు గారు జేబీసీ గ్రూపు స్టార్ట్. నా పేరు చిరంజీవి రెడ్డి అండి. జేబీసీ క్లబ్ రామారావు గారు నా బెస్ట్ ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్. ఈయన గ్రూప్లో ఉండేటటువంటి బాక్సింగ్ అందరికీ ఏదో తగిన తగిన సహాయం అందించాలని నా తరపున ప్రోత్సాహకాలు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాను.
పిల్లలకి హెడ్ గార్డ్స్,
పిల్లలకి head guards,
gums
teeth gums gum teeth gums, next skipping ropes
నా వంతుగా సహాయం.
నా నా వంతుగా సాయం చే అందించాను. నా వంతుగా మా ఇన్స్టిట్యూట్ తరపున ఏంటంటే వాళ్ళకి ప్రోత్సాహకాలుగా అవుట్సోర్సింగ్ ఇది ఎంటీఎస్ రూపంలోన ఎంటీఎస్ రూపంలో జాయిన్ చేసి వాళ్ళ పిల్లల ఉద్యోగాలు సాధించడానికి నా వంతుగా కృషి చేస్తూ జేబీసీ క్లబ్ని విజయవంతంగా నిలబెడతానని అనుకుంటున్నాను.
ఓకే.